హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు రాత్రి పదకొండు అవుతుంది. ఇప్పుడు నేను dammam airport వెళ్తున్నాను. మా ఊరు నుండి ఒక ఆయన వస్తున్నాడు, తీసుకొని రావడానికి వెళ్తున్నాను. ఇప్పుడైతే మనం dammam airport పార్కింగ్లోకి వచ్చేసినాం. ఇది కింగ్ ఫహద్ airport అంటారు, కింగ్ ఫహద్ ఇంటర్నేషనల్ airport. ఇది పార్కింగ్, కిందన పార్కింగ్, చాలా పెద్ద పార్కింగ్ ఉంటుంది ఇక్కడ. ఇక్కడే మన బండిని ఇక్కడ పార్క్ చేసి నేను వెళ్తాను. ఇప్పుడు ఇదే మన వెహికల్ చూడండి, బిఎండబ్ల్యూ అంటాను దీన్ని నేను. ఇదే మన వెహికల్. ఇప్పుడు వెళ్తున్నాను నేను ఏరివల్లోకి. ఇక్కడ నుండి స్ట్రైట్ స్ట్రైట్గా వెళ్ళాలి, నడుచుకుంటూ వెళ్ళిపోతే స్ట్రైట్గా వెళ్తే రైట్లో ఉంటుంది ఏరివల్. ఇదేనండి dammam, ఇదే dammam airport. ఇప్పుడు వచ్చేది ఆయన మా ఊరు ఆయన అన్నట్టు, ఆయన ఖోబర్లో ఉంటాడు, నేను దమ్మాంలో ఉంటాను. ఇప్పుడు ఆయన వస్తున్నాడు, పొద్దున ఫోన్ చేసి నడి వాళ్ళు వస్తున్నా అని. ఇదేనండి ఏరివల్స్. ఇక్కడే ఏరివల్స్ అంటే మనుషులు బయటకు వచ్చారు అన్నట్టు. వీళ్ళందరూ వెయిట్ చేస్తున్నది వాళ్ళ మనుషులు వచ్చే వస్తున్నారు, వాళ్ళ కొరకే వెయిట్ చేస్తున్నారు అన్నమాట వీళ్ళు. ఇది కింద ఏరివాల్, పైన ఇప్పుడు మనం పైకి వెళ్ళిపోదాం. పైకి వెళ్ళిపోతే అక్కడ డిపార్చర్ ఉంటుంది. డిపార్చర్ అంటే మనం వెళ్ళేదన్నమాట, వేరే వేరే దేశాలకు వెళ్ళేది. ఇది ఇక్కడ ఒకటి సీనరీ, ఇది బాగుంటుంది. ఇక్కడ ఎవరైనా ఇక్కడ ఫోటోలు వీడియోలు తీసుకునే కొరకు ఉంటుంది అన్నమాట. ఇది దీని పైకి వెళ్తే అక్కడ డిపార్చర్ ఉంటుంది. పైకి వెళ్ళిపోతే డిపార్చర్ ఉంటుంది. అక్కడ నుంచి మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళాలంటే. వీళ్ళేనండి సౌదీ కింగులు అన్నమాట ముగ్గురు. ఇప్పుడు మనం పైకి వెళ్ళిపోదాం. పైకి వెళ్ళిపోతే అక్కడ డిపార్చర్ ఉంటుంది. అక్కడ చూడండి ముందట ఇద్దరు లేడీస్ ఉన్నారు. నా కెమెరాని చూసి వాళ్ళు అన్నారు కెమెరా తీయకూడదు, వీడియో తీయద్దు అని, అందుకే అక్కడ తీయలేదు. ఇదేనండి డిపార్చర్. ఇక్కడ నుండే మనం బోర్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ కౌంటర్లు అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి పది పది కౌంటర్లు ఉంటాయి. ఇక్కడే బోర్డింగ్ చేసుకుని వెళ్ళిపోవాలన్నమాట. ఇప్పుడు ఆయన ఫ్లైట్ ల్యాండ్ అయిపోయింది, హైదరాబాద్ నుంచి ఫ్లైట్ వచ్చి ల్యాండ్ అయిపోయింది. ఆయన ఇప్పుడే ఫోన్ చేసినాడు, వాళ్ళ కఫీల్ వచ్చినాడంటే నన్ను వెళ్ళిపోమంటున్నాడు. ఆయన వాళ్ళ కఫీల్తో వెళ్ళిపోతా అంట. నేను ఇప్పుడు ఇంత దూరం వచ్చి కూడా లాభం లేదు, ఇప్పుడు వెళ్ళిపోతున్నాను. మళ్ళీ ఇక్కడ కిందికి వెళ్ళిపోతే ఇక్కడ ఏరివల్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు నేను వచ్చి ఒక గంట అయిపోయింది, గంట నుంచి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నా. ఇప్పుడు వాళ్ళ కఫీల్ వచ్చి ఆయన తీసుకుని వెళ్ళిపోతున్నాడు అన్నమాట. ఈ కిందనే జనాలు తిరిగేది మొత్తము ఏరివల్స్ అన్నమాట. ఇక్కడే జనాభా వస్తారన్నమాట. ఎవరైనా వచ్చేది ఇక్కడే వస్తారు, ఇక్కడ నుండి పిక్ చేసుకుని వెళ్ళిపోవాలి. ఇది మొత్తం వీళ్ళందరూ నిలబడ్డది వాళ్ళ వాళ్ళ మనుషుల కొరకు వెయిట్ చేస్తారు అన్నమాట. నేను ఇప్పుడు రిటర్న్ వెళ్ళిపోతున్నానండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.